ఈసారి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి ఈ ప్రపంచానికి ఉపయోగపడేటువంటి ఒక అంశంతో, ప్రపంచ జనాభాని జాగృతం చేయాలనే ఉద్దేశంతో జనాభాలో సగం ఉన్నటువంటి మహిళలను ఒక టార్గెట్గా చేసుకుని వారి అభ్యున్నతికి, వారి యొక్క ఆశయాలకు, ఈ దేశానికి లేదా ప్రపంచానికి మహిళల యొక్క శక్తి ఏ విధంగా ఉండాలనేటువంటి దాని మీద ఆయన యాత్ర ప్రారంభించబోతున్నారు ఉగాది నాడు. అందుకనే ఆయన స్వస్థలం విశాఖపట్నం, విశాఖపట్నం నుంచే ఆయన యాత్ర కొనసాగించాలని, ప్రారంభించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మా యొక్క మన యొక్క విజయ ప్రెస్ క్లబ్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మీ ద్వారా ఈ యొక్క ప్రజలకు తెలియజేసి జాగృతం చేసేందుకు ఈ కార్యక్రమం. ఈ యొక్క విజయ ప్రెస్ క్లబ్కి మాకు చాలా సంబంధం ఉంది. మాకంటే నేను నాకు ఎలా ఉంది, మా ఇద్దరికి రెండు వేల నాలుగులో మేము భారతయాత్ర చేసాం ద్విచక్ర వాహనం మీద. ఆయన ఒకటి, నేను ఒకటి. నలభై ఐదు రోజుల పాటు పదివేల అరవై నాలుగు కిలోమీటర్లు, పదిహేడు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, రెండు వందల అరవై ఐదు గంటల ప్రయాణం మేము చేయడం జరిగింది బైక్ మీద. ఇదంతా కూడా చరిత్ర. అయిన తర్వాత మా యొక్క యాత్రని ఈయన విశాఖ ప్రజలకు, నేను విశాఖపట్నంలో ఉన్న పాత్రికేయులకి అంకితం చేసాం ఇదే ప్రెస్ క్లబ్లో. మా ప్రయాణం ఇక్కడి నుంచే మొదలైంది, ఇదే ప్రయాణం ఇక్కడే ముగింపు జరిగింది. ఆ యొక్క ఉత్సాహంతో అదే అదే ఆ జీల్తో ఈరోజు మన యొక్క విజయ ప్రెస్ క్లబ్లో కార్యక్రమం ఏర్పాటు చేసాం. భరద్వాజ్ దయాల్ గారు, నేను ఈ పక్కన ఉన్న బీటీ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాం రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు కాలంలో. తర్వాత ఆయన వేరు వేరు సెక్టార్స్లో వెళ్ళి ఒక సాహసానికి ఎవరు దిక్సూచి అంటే భరద్వాజ్ దయాల అనేటువంటి స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఆయన తాలూకు మాటల్లో పూర్తి వివరాలు. పది లక్షల ఫోటోగ్రాఫ్స్, అది మహిళలకు సంబంధించింది. మహిళలు వివిధ సెక్టార్లో ఉన్నారు. వారు చేస్తున్నటువంటి పనులు, వారు ఈ ప్రపంచానికి అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి శక్తిని తెలియజేయాలనేటువంటి వెయ్యి వెయ్యి అక్షరాలు ఇవ్వలేనటువంటి ఆ ఒక సమాచారాన్ని ఒక ఫోటో ఇస్తుంది అన్నది మనకందరికీ తెలిసిందే. ఈయన బేసికల్గా సినిమాటోగ్రాఫర్, అదేవిధంగా IT సెక్టార్లో ఉన్నటువంటి వ్యక్తి భరద్వాజ్ గారు. ఈ ఫొటోస్ ద్వారా మహిళల్ని వేరు వేరు ఖండాల్లో ఉన్నటువంటి, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కలుసుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది మన విశాఖ సాగర్ తీరంలో ఈ యొక్క యాత్ర మొదలవుతుంది. భారతదేశం అలాగే ప్రతి చోట ఆయన వెళ్ళే.